Telugu సినీ పరిశ్రమలో ఎంతో మంది అందాల తారలు తమ గ్లామర్తో, నటనతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. కొందరు స్టార్ హీరోయిన్లుగా ఎదిగితే మరికొందరు అన్ని అర్హతలున్నా సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు అందాల రాశి Raashi Khanna. అందం, గ్లామర్, అభినయం అన్నీ పుష్కలంగా ఉన్నా Raashi Khanna మాత్రం గత పన్నెండేళ్లుగా సినీ ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ భారీ హిట్ అందుకోలేకపోయింది. రెండు వేల పదమూడులో బాలీవుడ్లో Madras Cafe సినిమాతో హీరోయిన్గా పరిచయమైన Raashi Khanna ఆ తర్వాత తెలుగులో Oohalu Gusagusalade సినిమాతో అరంగేట్రం చేసింది. ఈ ఒక్క సినిమాతోనే ఆమెకు మంచి పేరొచ్చింది. తొలి రోజుల్లో బొద్దుగా, బబ్లీ గర్ల్గా కనిపించిన రాశి Oohalu Gusagusalade కంటే ముందుగానే నాగచైతన్య, సమంత, నాగార్జునులతో కలిసి మనం సినిమాలో నాగచైతన్యకు లవర్గా నటించింది. ఆ తర్వాత Jil, Jai Lava Kusa, Tholi Prema, తిరు, సర్దార్ వంటి సినిమాలతో హిట్స్ను అందుకుంది. అయితే హీరోయిన్గా ఆమెకు రావాల్సిన స్టార్డమ్ మాత్రం రాలేకపోయింది. Raashi Khanna కేవలం తెరపైనే కాదు, నిజ జీవితంలో కూడా ఒక ఆసక్తికరమైన నేపథ్యం ఉంది. ఆమెకు చిన్నప్పటినుంచి ఐపీఎస్ చదివి కలెక్టర్ అవ్వాలని కలలు కనేదట. ఊహించని విధంగా సినీ రంగంలోకి వచ్చానని ఆమె ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. మధ్యతరగతి కుటుంబాల్లో పెరిగేవారు సేఫ్టీ ఉద్యోగం కావాలనుకుంటారు కదా, మాది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే. అందుకే అలాంటి మైండ్ సెట్తో నేను కూడా ఐఏఎస్ కావాలనుకున్నా, కాని హీరోయిన్ అయ్యాను అని Raashi Khanna తెలిపింది. ప్రస్తుతం రాశీఖన్నాకు రెండు కీలక సినిమాలు ఆశాకిరణాలుగా మారాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన Ustaad Bhagat Singh సినిమాలో ఆమె హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా రాశీఖన్నాకు భారీ విజయాన్ని అందించి ఆమెకు స్టార్డమ్ను తెస్తుందని ఆశ పెట్టుకుంది. దీంతోపాటు సిద్ధూ సరసన Telusu Kada అనే సినిమాలో కూడా ఆమె నటిస్తోంది. ఈ రెండు సినిమాలు రాశీఖన్నాకు కెరియర్ టర్నింగ్ పాయింట్గా మారతాయా, లేక ఆమె అరకుర హిట్స్తోనే సరిపెట్టుకుంటుందో చూడాలి. ఆమె అందం, అభినయానికి తగిన గుర్తింపు ఈ సినిమాలతో వస్తుందేమో వేచి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన సినీ విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.